హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ వీడియో అమెరికా దేశంలోని టెక్సాస్ రాష్ట్రంలో డల్లాస్ పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి వీడియో. ప్రపంచంలోని the best roads బ్రిడ్జ్లలో డల్లాస్ ప్రాంతం అనేది చాలా ప్రఖ్యాతిగాంచింది. మల్టీ లెవెల్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్, చక్కని విశాలమైన రోడ్లు, వెళ్ళడానికి వేరే రావడానికి వేరే, ఒక రోడ్డుకు ఒక రోడ్డు సంబంధం లేకుండా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. 4 లేన్లు, హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ ఉంటుందిగా, 4 రోడ్లు, ఆ విధంగా మామూలు రోడ్డు కూడా ఈ విధంగానే ఉంటాయి. అన్ని ఎగ్జిట్స్ ఉంటాయి, ఎక్కడికక్కడికి వెళ్ళాలన్నా కిందికి వెళ్ళాలంటే exit 2, 3, 4 east west అంటూ ఇట్లా మార్కింగ్స్ ఉంటాయి, తీసుకుని వెళ్ళొచ్చు. వెళ్ళే రోడ్డుకు వచ్చే రోడ్డుకు మధ్యన విశాలమైన ఖాళీ స్థలం అక్కడక్కడ ఉంటుంది. అవసరమైతే మళ్ళీ అందులో రోడ్లు వేయడానికి కూడా అనుకూలంగా స్థలం అయితే ఉంటుంది. సైడ్లో కూడా దగ్గర ఎటువంటి షాపింగ్ కాంప్లెక్స్ కానీ నిర్మాణాలు కానీ ఏమి ఉండవు, సుదూర ప్రాంతంలో ఏమీ ఉండవు. కాబట్టి భవిష్యత్తులో ఎటువంటి నిర్మాణం కావాలనుకున్నా సైడ్లకు రోడ్లు వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రతి ఫ్లైఓవర్కు ఆడ మీద రాసి ఉంటుంది చూడండి నంబరు, 7 ఫీట్లు, 8 ఫీట్లు, 9 ఇంచులు, 11 ఫీట్లు ఇట్లా ఇంచు ఉంటుందంట.
ఇంట్లో కూర్చోవాలి చూపించాలి.
ఆ హైట్ని బట్టి కిందికి వెళ్ళే వెహికల్ అంచనా వేసుకొని వెళ్ళిపోతాయి అన్నట్టు.
అవును, హిరణ్యం కూడా రావట్లేదు మురళి.
చూడండి, నాకు అవసరమైతే భవిష్యత్తులో మళ్ళీ ఏదైనా నిర్మించాలనుకున్నా కానీ ఇటువంటి వాటిని వీళ్ళు ఉపయోగించుకోవడానికి కోసం ఎక్స్ట్రా పిల్లర్స్ కూడా వేసి వదిలేయడం జరిగింది.
ఎంతమంది తయారయ్యారు? ఎప్పుడు చూసినా సరే హైవే చేసుకుంటాం, హైవే చేసుకోవడం. ఓరి అమ్మ, ఎంతమంది తయారయ్యారు బాబు. నిజంగా అందరినీ మీరు అందరి పేరు ఇచ్చేసేయాలి మురళి, నిజంగా చెప్తున్నా భయం.
ఒక్కసారి మనం కొంచెం ఒక లేన్ మిస్ అయ్యి ఎగ్జిట్లో కానీ లేకుంటే ఒక ఫ్లైఓవర్ ఎక్కన్నా మరో ఫ్లైఓవర్ ఎక్కితే ఎక్కడికో వెళ్ళిపోతాం మనం, కంప్లీట్ రూటే మారిపోతుంది. అందుకని వీళ్ళందరూ జీపీఎస్ పెట్టుకొని వెళ్తుంటారు, ఎక్కడికి వెళ్ళాలన్నా జీపీఎస్ ద్వారానే వెళ్తుంటారు. రోడ్డు చూడండి ఎంత విశాలంగా ఇది సిమెంట్ రోడ్డా లేక డాంబర్ రోడా అని తెలియదు, అంత బాగుంటుంది. ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది ఉండదు. ఈ రేట్లతో పాటు పక్కన మళ్ళీ ఎక్స్ప్రెస్ వేలు ఉంటాయి, అవి టోల్ గేట్ రోడ్స్ కూడా వీటితో పాటే పక్కన ఉంటాయి. వాటికి అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అంటే వీళ్ళు ఇక్కడ ఆగి మనలాగా ఇండియాలాగా ఆగి టోల్ పే చేసి వెళ్ళడం ఉండదు, ఆటోమేటిక్ స్కాన్లో అయిపోతుంది. తర్వాత అది కూడా ఫిక్స్డ్ ఉండదు, వర్కింగ్ డేస్ కొంత రేట్ ఒక రేట్ ఉంటుంది, హాలిడేస్లో ఒక రేట్ ఉంటుంది, రకరకాల రేట్లు ఉంటాయి. ఇది అందుకని ఇక్కడ రోడ్లకి ఇది చాలా ప్రఖ్యాతి. అందుకే మన ప్రభుత్వ అధినేతలు కొంతమంది చెప్పేవాళ్ళు డల్లాస్ రోడ్ లాగా చేస్తాం ఇక్కడ అని చెప్పేసి మనకు చెప్పిన విషయాలు చాలామంది గుర్తుండే ఉంటుంది. అది ఇక్కడ రోడ్లకు ప్రఖ్యాతి. చూడండి ఎంత బాగుంది, విశాలమైన రోడ్లు, పైన వేరే కింద వేరే, మళ్ళీ సైడ్కు పిల్లర్స్ వదిలేశారు చూడండి, అవసరమైతే మళ్ళీ అక్కడ బ్రిడ్జిలు నిర్మించడానికి. ఒక్కోసారి 3-4 లేయర్లతోని అంతస్తులతోటి మల్టీ లెవెల్గా బ్రిడ్జిలు ఉంటాయి. ఒక్కొక్క బ్రిడ్జ్ ఒక్కో రోడ్డుకు ఒక్కో పట్టణానికి తీసుకెళ్తూ ఉంటుంది అన్నట్టు. చక్కటి విశాలమైన రోడ్లు. తర్వాత మనం వెళ్ళేటప్పుడు సైడ్కు షోల్డర్ రోడ్స్ అని ఉంటాయి. ఒకవేళ మనకు నిద్ర వచ్చినా అని అనుకోకుండా సైడ్కి వెళ్తే బర్ర అని ఒక సౌండ్ వస్తుంది. ఇమీడియట్లీ మనకు నిద్ర వచ్చినా సరే మెలకు వచ్చి దారులకు రావడానికి అది ఆ విధంగా షోల్డర్ రోడ్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇది ఎక్కడైనా సరే ఏ రోడ్లో ఎంత స్పీడ్ వెళ్ళాలనేది ఇక్కడ స్పీడ్ లిమిట్స్తోని ఇక్కడ మైల్స్ అంటారు, మైల్స్తో ఇక్కడ బోర్డులు ఏర్పాటు చేసి ఉంటాయి. వాటికన్నా ఎక్కువ వెళ్తే మాత్రం ఖచ్చితంగా పోలీసులు ఎక్కడో ఒకసారి మనం ఖచ్చితంగా పట్టుకుంటారు. తర్వాత మనలాగా ఇక్కడ రోడ్లో ఎక్కడంటే అక్కడ సైడ్కి ఆగి నిలబడము, మాట్లాడడం, అది చేయడం ఉండదు. ఒకసారి రోడ్ ఎక్కినామంటే మళ్ళీ ఎక్కడో మన గమ్యస్థానం చేరడానికి, లేదంటే అక్కడక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటే పార్కింగ్ ప్లేస్ ఉన్న ప్రాంతంలో మాత్రమే ఆగాల్సి ఉంటుంది, మధ్యన ఆగడానికి ఉండదు. ఎమర్జెన్సీ అయితే మాత్రమే షోల్డర్లో నుండి పక్కకు తీసుకుంటే అప్పుడు 911 ఫోన్ చేస్తే పోలీసు, అంబులెన్స్, ఫైర్ ఎవరైనా సరే వచ్చి వాళ్ళు హెల్ప్ చేస్తారు. అంతేగాని మధ్యన ఎక్కడ ఆగడం కానీ అటువంటి చేయడానికి ఆస్కారం ఉండదు, ఆగే పరిస్థితి కూడా ఉండదు. మన దగ్గర అంటే ఒక రోడ్డు నుంచి మనం ఒక 2-3 రోడ్లు ఉంటాయి, ఈ రోడ్డు ఆ రోడ్డు జిగ్ జాగ్ మనం వెళ్తూనే ఉంటాం. ఇక్కడ అలా వెళ్ళడానికి ఆస్కారమే ఉండదు. ఒక్కసారి మనం సిగ్నల్ ఇవ్వకుండా కొంచెం సైడ్కి వచ్చినా సరే వెంటనే కొట్టేస్తాయి. ఎందుకంటే 80, 90, 100 మైళ్ళ స్పీడ్ అంటే దాదాపు 130, 150 మధ్యన కిలోమీటర్ల స్పీడ్తో వేగంగా వెహికల్ వెళ్తుంటాయి. అందుకని ఏం జరిగింది, యాక్సిడెంట్ జరగడం అనేది చాలా అరుదు. అయితే మాత్రం బతకడం అనేది కూడా చాలా కష్టమైన పని. అందుకని జాగ్రత్తగా వెళ్తుంటారు. రోడ్డు నియమాలు చక్కగా పాటించాల్సిందే ఖచ్చితంగా, లేకుంటే పోలీసులు ఎక్కడో ఒకడ పట్టేసుకుంటారు. చూసారుగా ఎంత చక్కగా ఉన్నాయో రోడ్లు. ఇది అసలు ఎక్కడ పల్లె పట్టణం తేడా ఉండదు, ఎక్కడ చూసినా ఇదే విధంగా రోడ్లన్నీ ఉంటాయి మొత్తం. ఇంటర్నల్ రోడ్స్ మాత్రం ఆయా కమ్యూనిటీస్ వాళ్ళే కన్స్ట్రక్షన్ బిల్డర్స్ వేస్తారు. ఇవి మాత్రం ఆయా మున్సిపాలిటీస్ గవర్నమెంట్ వాళ్ళు వేస్తుంటారు. చూడండి ఎన్ని ఎన్ని బ్రిడ్జిలు ఉన్నాయి ఇక్కడ. చక్కగా 20 ఎన్ని ప్రతి రోడ్డు ఏ రోడ్డు ఎటు వెళ్తుంది, ఏ స్ట్రీట్కి వెళ్తుంది, ఏ స్ట్రీట్ పేరు ఏంటి, ఏ పట్టణానికి వెళ్తుంది, ఎగ్జిట్ ఎక్కడ అనేది ఎంత బాగానే చేశారు చూడండి. వచ్చే వెహికల్ వేరే, పోయి వెళ్ళడానికి వెహికల్స్ దారి వేరే.
చాలా చక్కగా ఉంది చూడండి రోడ్స్, ఎంత బిల్డింగ్స్ ఎక్కడా కనిపించట్లేదు చూడండి, చాలా దూరంలో ఉంటాయి. ఇగో ఇది ఏరియాలు ఆకాశం పైనుంచి చూస్తే ఏదో గీతలు గీసినట్టుగా కనబడుతుంది కదా, ఎంత చక్కగా ఉంది చూడండి. ఎన్ని రోడ్లు ఉన్నాయి చూసా, ఫ్లైఓవర్స్ ఒక్కొక్క ఫ్లైఓవర్ 3-4 వైపులా డివైడ్ అయ్యి వెళ్ళిపోతుంటుంది ఒకే ఫ్లైఓవర్ అట్లా. ఇది చక్కగా ఉంది చూసారా రోడ్లను చూడడానికి ఎంత విశాలంగా ఉన్నాయో. ఈ రోడ్ల పైన మనం జర్నీ చేస్తుంటే అసలు ఏమాత్రం మనం ఏదో ఫ్లైట్లో వెళ్తున్నట్టే ఉంటుంది. రోడ్డు డ్యామేజ్ ఉండడం కానీ మళ్ళీ గుంతలమయం ఎత్తేయడము అటువంటిది ఏముండదు. అది కాకుండా మనం ఫ్లైఓవర్ల పైన వెళ్తుంటే అసలు ఫ్లైఓవర్ మీద వెళ్తున్నా భూమి మీద వెళ్తున్నా అని తెలియదు. మన దగ్గర ఫ్లైఓవర్ని వెళ్ళినప్పుడు రెండు జైంట్ల మధ్యన టక్ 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 రైలు పట్టాలు వెళ్ళినప్పుడు శబ్దం అయినట్టు అవుతుంటుంది. ఇక్కడ అటువంటిది ఏముండదు. అసలు ఫ్లైఓవర్ మీద వెళ్ళేది మనం కింద రోడ్డు భూమి పైన వెళ్తుంది కూడా తెలియని విధంగా ఉంటుంది. అంత చక్కగా ఉంటాయి జైంట్స్. కానీ ఎక్కడ జైంట్స్ ఉండే అసలు మనకి ఏర్పడదు, జైంట్స్ లాగానే ఉండదు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి రోడ్స్. ఈ టెక్సాస్ చాలా ఫేమస్ రోడ్లకు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you friends, thank you.